హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పాయింట్కి లెంత్ ఇలా చూసుకోవాలి చూడండి. లూజ్ వచ్చేసి ఇలా చూసుకోవాలి. కాళ్ళు ఇలాగ ఎగస్ట్రా మనం ఖర్చు కోసం ఎగస్ట్రా వన్ ఇంచు కానీ వన్ అండ్ హాఫ్ ఇంచు కానీ మన ఇష్టం అది. ఇది వచ్చేసి సెంటర్ పాయింట్ ఎయిట్ ఉంది కదా, పైన స్టిచ్చింగ్ లేక హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు, అంతా నైన్ పెట్టుకోవాలి చూడండి. నైన్ పెట్టుకొని ఇలాగ క్రాస్గా జాయింట్ క్రాస్గా లైన్ వేసుకోవాలి. లైన్ వేసినాను కానీ కొంచెం నాకు దగ్గరగా అనిపిస్తుంది, ఇంకొక లైన్ వేసుకుంటాను. చాలా క్లాత్ మనకి తక్కువ వస్తుంది కదా పైనకి జాయింట్ చేసుకోవడానికి, ఇంకా పీసెస్ పడతాయి. అందుకనేసి నేను ఇంకొక జాయి ఇంకొక డ్రాయింగ్ వేసినాను చూడండి. మిడిల్ డ్రాయింగ్ వేసిన దానికి కట్ చేస్తున్నాను. చాలు, ఒక ఇంచ్ అయితే సరిపోతుంది మనకి స్టిచ్చింగ్ లేకి, ఎక్కువ అవసరం లేదు. ఇది వచ్చేసి చూడండి నైన్ అండ్ హాఫ్ ఏముంది. ఇది క్లాత్ ఎంత ఉందో అంత పెట్టేసినాను. కుచ్చులకి ట్వంటీ ఉంది చూడండి. ఇప్పుడైతే పైన పార్ట్ అయితే కట్ చేసేసినాము, కింది పార్ట్ పైన పార్ట్ అంటాను. ఇప్పుడైతే మే మెయిన్ వచ్చేసి పైన పార్ట్ వచ్చేసి ఎయిట్ ఉంది కదా లెంత్, నేనైతే నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను చూడండి. నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది. ఇలాగా బాక్స్ టైప్ కట్ చేసుకున్నాము నైన్ అండ్ హాఫ్ పెట్టి. మనకేమన్నా పీచెస్ ఇంకా పీచులు ప్యాచెస్ జాయింట్ పడితే మనం మళ్ళీ జాయింట్ చేసుకున్నాము. నడుము లూజ్ చూసుకొని, నడుము లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఉంది కదా, ఇదైతే ఇంకా టూ పీసెస్ అయితే జాయింట్ పడతాయి, ఇంకా రెండు పీసులు అంటే ట్వంటీ ఫోర్ ఉంది చూడండి. ఇలాగ లెంత్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ చూడండి కనబడుతుంది. ఇక్కడ నైన్ అండ్ హాఫ్కి ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. ఇదంతా కట్ చేసేసుకోవాలి. మనకు కొద్దిగా క్రాస్ పీసులు పడతాయి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను నేను. ఇప్పుడైతే కరెక్ట్ వచ్చేసింది చూడండి. ట్వంటీ ఫోర్ ఉంది కదా, మనకు స్టిచ్చింగ్ లేకపోని half half twenty three correct వచ్చేస్తుంది. కటింగ్ అయితే కంప్లీట్ అయింది, స్టిచ్చింగ్ లేకపోదాము. ఇప్పుడైతే మనం కట్ చేసుకునే పీసెస్ అన్నీ జాయింట్ చేసుకున్నాము. మనకి ఎక్కువ పీ ఎక్కువ పీసులు ఉన్నాయి కదా కట్ జాయింట్ చేసుకునేటివి, నీకు కొంచెం నిదానం కానీ జాయింట్ చేసుకోవాలి. టూ టూ పీసెస్ ఇలాగా రెండు రెండు పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి చూడండి. ఇలాగ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు రెండు స్టిచ్చింగ్లు వేసుకోవాలి. మనకి కుట్లు నీట్గా ఉంటాయి, పర్ఫెక్ట్గా ఊడిపోకున్నట్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
చూడ్డానికి నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా అంతా జాయింట్ చేసుకోవాలి చూడండి. ఇక్కడైతే కొంచెం ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. ఇదైతే కొంచెం క్లాత్ అయితే మందంగా రాలేదు, నేనైతే ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను పైనకి. మిగతాది కట్ చేసిందంతా పైన పైన సైడ్ క్లాత్ మందంగా వచ్చింది, చూపిస్తానులేండి. ఇక్కడైతే మనకి జాయింట్ పడుతుంది చూడండి, కొద్దిగా క్రాస్ పీసు ఇలాగా క్రాస్గా మనం క్రాస్గా వేసుకోవడానికి రాకపోతే ఇలా కూడా పైన పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇలాగ ఇంకొక స్టిచ్చింగ్ వేసుకొని మిగతా క్లాత్ అంతా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఉంది కదా, మిగతా క్లాత్ అంతా కట్ చేస్తే మనకు బాగా వస్తుంది నీట్గా. ఇప్పుడైతే మనం కట్ చే మనం కట్ చేసి పెట్టిన అన్ని అన్ని పీసులన్నీ జాయింట్ చేసుకోవాలి చూడండి ఇలాగా. దానిపైన ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే అన్ని పీసెస్ అన్నీ జాయింట్ చేసేసినాం కదా. ఇక లాస్ట్ పీస్ ఇదొకటి మనకి జాయింట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. పాయింట్ అయితే ఎంతో ఈజీగా కుట్టుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం ఫోల్డింగ్ చేసుకొని కుడుతున్నాను చూడండి. స్టార్టింగ్లోనే ఫోల్డింగ్ చేయాలి, ఇక్కడ ఫోల్డింగ్ చేయాలి, ఇక్కడ కూడా రెండు సైడ్లు స్టార్టింగ్లోనే ఫోల్డింగ్ చేయాలి చూడండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని ఇలాగా మనం వన్ ఇంచుకు ఫోల్డింగ్ ఇచ్చినాం కదా, ఇక్కడైతే క్లాత్ మందం వచ్చిందనేసి నేనైతే ఫోల్డింగ్ చేసి కుట్టట్లేదు, ఓన్లీ వన్ ఇంచు ఇచ్చినాను కదా అదంతా మర్చి కుట్టేస్తున్నాను. ఇక్కడైతే రెండు ఈడ మిడిల్ పెట్టుకొని సెంటర్ పాయింట్లోన మనం కచా ఇచ్చుకున్నాము. ఇలాగా ఇలా పెట్టుకొని ఇలా కచా ఇచ్చుకోవాలి చూడండి. ఇది అయితే బ్యాక్ సైడ్ పడుతుంది అన్ని గుర్తు. ఇవైతే నాలుగు పీసులు ఉన్నాయి కదా, కొంచెం జాయింట్ చేసుకొని ఒక స్టిచ్చింగ్ చేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం అంతే దానిపైనే ఒక స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా దానిపైన ఇంకో స్టిచ్చింగ్ వేసుకోవాలి చూడండి. ఇదైతే బ్యాక్ సైడ్ వస్తుంది, మనం స్టిచ్చింగ్ చేసినాం కదా ఇదైతే. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకున్నాం, కుచ్చులు పెట్టుకున్నాము. ఇలా స్టార్టింగ్లో ఇలా పెట్టుకోవాలి చూడండి, కొంచెం రఫ్ ఇచ్చుకొని ఇలాగా త్రీ కానీ ఫోర్ కానీ వస్తాయి కుచ్చు, నాలుగు కానీ ఐదు కానీ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ముందు సైడే పెడుతున్నాను. ఒక్కొక్కరు సైడ్ కావాలంటే సైడ్కి కూడా పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టం కదా. ఇలా ఇలా సెంటర్లో వచ్చేసింది కదా, ఇది సెంటర్లోనే పడాలి కరెక్ట్గా. ఇదైతే ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, అదంతా కుచ్చులు పెట్టేసేయాలి బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ అవసరం లేదనుకుంటే మనం సెన్ సైడ్కి మనం ఎక్కువ ఆల్మోస్ట్ ఒక్కొక్కరు సైడ్కి పెట్టించుకుంటారు కదా, ఫిల్స్ అన్నీ సైడ్కి కావాలనేసి కుచ్చుళ్ళు సైడ్కి కూడా పెట్టుకోవచ్చు. ఈ కచ్చా పెట్టుకునింది ఆ పాయింట్ ఇది అది సెంటర్లో కలిసిపోవాలి చూడండి.
నిదానంగా కుచ్చులు పెట్టుకోవాలి ఇలాగా. మీకు కుచ్చులు పెట్టుకోవడానికి రాకపోతే స్క్రూ డ్రైవర్ యూజ్ చేయండి, దాంతో అయితే పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. కొంచెం స్క్రూ డ్రైవర్ తీసుకుని అలా అనుకుంటే వచ్చేస్తాయి. హ్యాండ్తో చేయితో కూడా పెట్టుకోవచ్చు, కొంచెం నిదానంగా పెట్టుకోవాలి. ఇలాగా అంత కుచ్చుళ్ళన్నీ పెట్టిన తర్వాత ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలి చూడండి కంపల్సరీ. దీనిపైన ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకోవాలి చూడండి, దానిపైన ఒక కుట్టు నీట్గా ఉంటుంది. మనకైతే కుట్లు ఇట్లా వేసుకునేమనుకో నీట్గా పర్ఫెక్ట్ ఉంటుంది. కుచ్చులు కూడా నీట్గా కనపడతాయి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను తర్వాత. పాయింట్ అంతా కంప్లీట్ అయినాక చూద్దాము. ఇప్పుడైతే ఇలా పట్టుకొని కుట్టేసుకోవాలి చూడండి. పైన నుండి మనం లాడీ ఎక్కించుకుంటాం కదా, ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని, one and half inch, half inch కాదు, వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. దానిపైన ఇంకొక కుట్టు కుట్టు కూడా వేసుకోవాలి. నేనైతే రెండు స్టిచ్చింగ్లు అయితే వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి చూడండి. ఎగస్ట్రా కొంచెం ఖర్చు అనిపిస్తే కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఎగస్ట్రా కొద్దిగా అనిపిస్తే కట్ చేసేసినాను. మనం లాగి కుట్టింటాం కదా, ఏదన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అలాగా. ఇప్పుడైతే కింద ఫోల్డింగ్కి మనం ఎంత ఇడ్చుకుని ఉంటాం, వన్ ఇంచ్ ఇడ్చుకుంటే వన్ ఇంచు, టూ ఇంచెస్ ఇడ్చుకుంటే టూ ఇంచులు ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడైతే నేను అంతా ఫోల్డింగ్ చేసుకొని కుడుతున్నాను చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఒక్కొక్కరు కేన్వాస్ కూడా వేసుకుంటారు, కొంచెం మందంగా ఉండాలనేసి. నేనైతే కేన్వాస్ ఏమి వేయట్లేదు కానీ కొంచెం కుడుతున్నాను ఇలాగా. క్లాత్ అయితే ఎక్కువ వదిలేసినాను కదా, సరిపోతుంది. ఇక్కడ మిడిల్ ఒక రెండు మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. మన ఇష్టం అది, రెండు కుట్లైనా వేసుకోవచ్చు, మూడు కుట్లైనా వేసుకోవచ్చు. ఇలాగ దానికి అటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసేసినాం కదా. ఇప్పుడైతే మనమైతే కుట్లు వేసేద్దాము ఇలాగా. లేదంటే మెజర్మెంట్ పాయింట్ పెట్టుకొని చూసుకోండి, మీకు తెలియకపోతే. వాళ్ళు ఇచ్చింటారు కదా, అదే మెజర్మెంట్ పాయింట్ పెట్టుకొని ఇలా కుట్టుకోవాలి చూడండి. ఇక్కడ సెంటర్లో వచ్చేసి కరెక్ట్గా రావాలి, రెండు లెవెల్ ఉండాలి. లేదంటే సెంటర్లో మనకు పిన్ను వేసుకోండి. మీకు కొత్తగా కుట్టే వాళ్ళైతే సెంటర్ పాయింట్లోన పిన్ వేసుకొని ఇలా కుట్టుకోండి.
అటు సైడ్ ఇటు సైడ్ కరెక్ట్ వచ్చేస్తుంది. లాగి కుట్టినామంటే సమానంగా రాదు, కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. ఇలా కుట్టుకోవాలి చూడండి. ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చుకొని దానిపైన ఇంకొక కుట్టేసుకోవాలి. దాని దగ్గర కానీ దాని పక్కన కానీ వేసుకోవచ్చు. ఇలా రెండు స్టిచ్చింగ్లు వేసుకున్నామంటే కంప్లీట్ అయిపోతుంది పాయింట్ కుట్టేది. ఎగస్ట్రా క్లాత్ ఉండేదంతా కట్ చేసుకోవచ్చు. ఇలాగా వేస్ట్ దారాలంతా కట్ చేసి పెట్టుకోవాలి. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది కదా మనకి. ఇప్పుడైతే పాయింట్ అంతా రెడీ అయింది చూడండి. దీనికి వచ్చేసి లాడీ థ్రెడ్ ఒకటి చేసుకుంటే సరిపోతుంది. పాయింట్ అంతా కంప్లీట్ అయిపోయింది చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.